Hello friends, welcome to Kavala sisters. ఇవాళ మన వంటశాలలో పచ్చిశనగపప్పు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇది మనకి ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఈజీగా లంచ్ బాక్స్లోకి రెడీ చేసుకోవచ్చు. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: నానబెట్టిన పచ్చిశనగపప్పు నేను 4 అవర్స్ నానబెట్టానండి. మీరు ఉదయాన్నే చేసుకునేలా ఉంటే నైట్ నానబెట్టుకోవచ్చు. ఆనియన్, పచ్చిమిర్చి, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, గరం మసాలా, ధనియాల పొడి. ఇది కర్రీ నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి, పొద్దుటే లంచ్ బాక్స్లోకి ఈజీగా అవుతుందని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గ్యాస్ మీద కుక్కర్ పెట్టుకుందాం. కుక్కర్ హీట్ అయిన తర్వాత 2 tablespoon oil heat అయిన తర్వాత కరివేపాకు, ఇది కొద్దిగా మగ్గిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, కొద్దిగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్. ఆనియన్స్లో వేగేటప్పుడు సాల్ట్ వేస్తే తొందరగా వేగుతాయండి. ఆనియన్స్ కొద్దిగా మగ్గిన బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసి దాన్ని ఒకసారి మొత్తం కలబెట్టుకోవాలి. ఇది కొద్దిగా మగ్గిన తర్వాత రుచికి సరిపడా కారం, పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఇవి కొద్దిగా కలబెట్టాలి ఈ మసాలాలు వేసిన తర్వాత. ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, గరం మసాలా వేసిన తర్వాత ఒక నిమిషం మగ్గనిద్దాం. ఇది కొంచెం మగ్గిన తర్వాత వాటర్ పోస్తున్నాను. వాటర్ మనం కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఎక్కువ వాటర్ పోయిన అవసరం లేదు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి క్లోజ్ చేసుకుని విజిల్ పెట్టుకుందాం. 4 విజిల్స్ రావాలి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసుకుంటున్నాం. వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయినాయండి. ఒక 3-4 టేబుల్ స్పూన్స్ వాటర్ ఉంటాయి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలబెట్టి సాల్ట్ చెక్ చేసుకుందాం. నాకైతే సాల్ట్ సరిపోలేదు, కొద్దిగా యాడ్ చేస్తున్నాను. సాల్ట్ వేసిన తర్వాత ఒక నిమిషం అలా మగ్గబెడితే సరిపోతుంది. ఇది కూర అయితే రెడీ అయిపోయిందండి. నేను బౌల్లోకి తీసుకుంటున్నాను. గ్యాస్ ఆఫ్ చేసాను, అయితే కెమెరా ఆఫ్ చేయడం మర్చిపోయాను. మళ్ళీ స్టవ్ మీద పెట్టాననేసి గ్యాస్ ఆఫ్ చేయకుండా బౌల్లోకి తీసేసుకుంటున్నా అనుకుంటారేమో. మన కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇది రైస్, చపాతీ, పరోటా దేంట్లోకైనా బాగుంటుంది. మనకి ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఈజీగా చేసుకునే ఐటెం ఇది. అయితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి దీన్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.